ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, జులై పదిహేను నుండి వీటన్నిటి ధరలు కూడా భారీగా తగ్గి తగ్గింపు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలకు భారీ ఊరటనిచ్చే దిశగా చర్యలు తీసుకుంటోంది. ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలపై భారంగా మారిన పలు gst స్లాబుల్లో మార్పులు చేసేందుకు కేంద్రం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా మధ్యతరగతి అలాగే తక్కువ ఆదాయ వర్గాల గృహాలు ఉపయోగి గృహాల వారు ఉపయోగించే రోజువారీ అవసరమైన వస్తువులపై ప్రస్తుతం పన్నెండు శాతం gst స్లాబ్ను ఐదు శాతానికి తగ్గించే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ మార్పు సామాన్య ప్రజలకైతే ఉపశమనం కల్పించడంతో పాటుగా ద్రవ్యోల్బణం ఒత్తిడిని తగ్గించడమే లక్ష్యంగా కేంద్రం ముందుకు సాగుతున్నట్లు చెప్తున్నారు. ముఖ్యంగా బియ్యం, టీ, గోధుమ పిండి వంటి అవసరమైన వస్తువులపై gst తగ్గించే అవకాశం ఉందని నివేదికలు పేర్కొంటున్నాయి. ఇక ఏ ఏ లిస్టులు ఏ ఏ వస్తువులు తగ్గుతాయో లిస్ట్ కూడా చూద్దాం ఒకసారి. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రస్తుత ప్రతిపాదనలపై చర్చలు gst council యొక్క రాబోయే యాభై ఆరవ సమావేశంలో చర్చించనున్నట్లు తెలుస్తోంది. యాభై ఆరవ gst council సమావేశం ఈ నెలలోనే జరగనుందని సమాచారం. అలాగే ఈ gst నిర్మాణాన్ని సరళీకరించడానికి మూడు స్థాయిల రేట్ అయితే కనుక పరిగణలోకి తీసుకుంటున్నారు. ఎనిమిది శాతం, పదహారు శాతం, ఇరవై నాలుగు లేదా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఇలా అయితే అయితే ఈ సంస్కరణలు రాష్ట్రాల యొక్క ఆదాయంపై ప్రభావం చూపవచ్చనే ఆందోళనలు కూడా ఉన్నాయి. కాబట్టి అమలు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఏకా ఏకాభిప్రాయం అవసరమని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఒకవేళ gst పన్ను తగ్గితే ఏమేమి తగ్గుతాయి చూసినట్టయితే టూత్పేస్ట్ ధరలు, టూత్ పౌడర్ ధరలు, గొడుగులు, కుట్టు మిషన్లు, ప్రెషర్ కుక్కర్లు, వంట సామాగ్రి, ఎలక్ట్రికల్ గీజర్లు, ఎలక్ట్రికల్ ఇస్త్రీ పెట్టెలు, అలాగే చిన్న వాషింగ్ మిషన్లు, సైకిళ్ళు, రెడీమేడ్ దుస్తులు, ఫుట్వేరు, స్టేషనరీ వస్తువులు, వ్యాక్సిన్, సిరామిక్ టైల్స్, వ్యవసాయ ఉపకరణాలు, వీటన్నిటిపై కూడా gst రేట్లు అయితే తగ్గిస్తుంది. gst తగ్గినంత మాత్రాన ఇక్కడ అంటే కొంతమంది అభిప్రాయం gst రేట్లు తగ్గించినంత మాత్రాన అసలు ధరలు ఏమీ తగ్గవు అని కొంతమంది అయితే అభిప్రాయపడుతున్నారు.